ఈరోజే దీపావళి గిఫ్ట్ dearness allowances విడుదల, కేటగిరీల వారీగా dearness అలవెన్సెస్. మొదట ఈ ఉద్యోగులకు పిఆర్సీ పైన కీలక ప్రకటన. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఏపీ గవర్నమెంట్ నుంచి కానీ టీజీ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ ఒకటవ తేదీ నుంచి డియర్నెస్ అలవెన్సెస్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ డియర్నెస్ అలవెన్సెస్కి ఏటా ఒక వంద అరవై కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుందని ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఈ da అనేది బేసిక్ పే పైన లెక్కిస్తారు కావున ప్రతి ఒక్క ఉద్యోగి యొక్క జీతభత్యాలలో మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే మొదట ఉన్నత స్థాయి నుంచి కింది స్థాయికి డిఏలు ఇస్తారా, లేకపోతే కింది స్థాయి నుంచి ఉన్నత స్థాయికి డిఏలు ఇస్తారా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఒకే దఫాగా da ఇస్తారా అనేది నవంబర్ ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలియబోతుంది. అదేవిధంగా పిఆర్సీ పైన కూడా సానుకూలంగా స్పందిస్తున్నట్లు cm నారా చంద్రబాబు నాయుడు గారు పేర్కొనడం జరిగింది. ఈ డియర్నెస్ అలవెన్సెస్కి సంబంధించి సమాచారం అయితే పూర్తయిపోయింది. నాలుగు డిఏలలో ఒక డిఏని ఒక డియర్నెస్ అలవెన్స్ని ఇవ్వడం జరుగుతుంది. మిగతా డియర్నెస్ అలవెన్సెస్ కూడా అత్యంత త్వరితగతంగా ఇవ్వాలని యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా పిఆర్సీ కూడా ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి డియర్నెస్ అలవెన్సెస్లను అయితే ప్రకటించలేదు. జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మరి ఒక డిఏని ప్ర ప్రభుత్వం విడుదల చేసిన సంగతి తెలిసిందే. మరొక ఆరు నెలల తర్వాత మరొక డిఏని విడుదల చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీనిపైన దీనిపైన సానుకూల దృక్పథంతో సానుకూల నిర్ణయాలు తీసుకోలేకపోయిందని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.